ఎక్కిళ్ళు తగ్గడానికి కొన్ని మార్గాలు. 1. శ్వాసను ఆపి ఉంచడం. 10 నుంచి 15 సెకండ్ల పాటు శ్వాసను ఆపి ఉంచి తర్వాత నెమ్మదిగా వదలండి. ఇది ఎక్కిళ్ళు తగ్గడానికి సహాయపడుతుంది. 2. చల్లని నీటిని నెమ్మదిగా తాగడం. చిన్న చిన్న గుటకలు వేస్తూ చల్లని నీటిని తాగడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. 3. పంచదార తీసుకోవడం. కొద్దిగా పంచదారను నాలుకపై వేసుకొని అది కరిగే వరకు ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల కూడా ఎక్కిళ్ళు తగ్గుతాయి. 4. Breath holding. ఊపిరిని బిగబట్టి కొంత సమయం వరకు అలాగే ఉంచండి. ఇది డయాఫ్రాగమ్ కండరాలను రిలాక్స్ చేస్తుంది. దీనితో ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంది. 5. నిమ్మరసం లేదా అల్లం. కొద్దిగా నిమ్మరసం లేదా అల్లం రసం తాగడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. 6. వెన్న లేదా నెయ్యి. ఒక చెంచా వెన్న లేదా నెయ్యి తింటే కూడా ఎక్కిళ్ళు తగ్గవచ్చు. 7. డాక్టర్ని సంప్రదించడం. ఒకవేళ ఎక్కిళ్ళు చాలాసేపటి వరకు తగ్గకపోతే వైద్యుడిని సంప్రదించడం మంచిది.